Hi guys, welcome to my channel. క్వశ్చన్కి మీకు ఆన్సర్ తెలుసైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
క్వశ్చన్ వచ్చేసి, మీరు నాకు రక్తాన్ని ఇవ్వండి, నేను మీకు స్వేచ్ఛ ఇస్తాను అనే నినాదాన్ని ఎవరు ఇచ్చారు? ఆప్షన్స్ వచ్చేసి option A Mahatma Gandhi, option B వచ్చేసి టంగుటూరి ప్రకాశం పంతులు, ఆప్షన్ సి వచ్చేసి సుభాష్ చంద్రబోస్, ఆప్షన్ డి వచ్చేసి సర్దార్ వల్లభాయ్ పటేల్. మీకు ఎవరికైనా ఆన్సర్ తెలిసినట్టయితే మీ ఆన్సర్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి సుభాష్ చంద్రబోస్. మీరు నాకు రక్తం ఇవ్వండి, నేను మీకు స్వేచ్ఛ ఇస్తాను అనే నినాదాన్ని నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఇచ్చారు. ఎప్పుడు ఇచ్చారు అంటే 1944లో బర్మాలో. 1944 బర్మాలో. ఎవరి కోసం ఇచ్చారు అంటే Indian National Army, Azad Hind Fauj సభ్యుల కోసం ఈ నినాదాన్ని ఇచ్చారు. దీని అర్థం ఏంటి అని అంటే స్వేచ్ఛ కోసం పోరాడడానికి అవసరమైతే రక్తాన్ని చిందించడానికి సిద్ధంగా ఉండాలని దేశభక్తులకు స్ఫూర్తినిచ్చారు.
Thank you all. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి.